రథసప్తమి రోజు సూర్యోదయ స్నానంతో సప్తజన్మల పాపాలు నశించి రోగము, శోకము వంటి ఇబ్బందులు తొలగుతాయి. ఈ రోజున స్నానం చేసేటప్పుడు సూర్యనారాయణుని మనసారా ధ్యానించి తలపై జిల్లేడు ఆకులు, రేగాకులు పెట్టుకొని స్నానం చేయాలి అని ధర్మశాస్త్రం చెబుతుంది. జిల్లేడు ఆకునకు అర్కపత్రమని పేరు. సూర్యునికి అర్క అని పేరు. అందువలన సూర్యునికి జిల్లేడు అంటే ఎంతో ఇష్టం. ఏడు జిల్లేడు ఆకులు సప్తాశ్వములకు చిహ్నం మాత్రమే కాక ఏడు జన్మల్లో చేసిన పాపములను, ఏడు రకములైన వ్యాధులను నశింపచేస్తాయి. రథసప్తమి రోజు ఆరు బయట తూర్పు దిక్కున తులసికోట పక్కన ఆవు పేడతో అలికి దానిపై వరిపిండితో పద్మం వేసి ఆవు పేడతో చేసిన పిడకలతో పొయ్యి పెట్టి అంటించి ఆవు పాలు పొంగించి ఆ పాలల్లో కొత్త బియ్యం, బెల్లం, నెయ్యి, వేలకులు వేసి పరమాన్నం తయారు చేస్తారు. తులసికోట ఎదురుగా ఏడు చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడు ఆకులపై పరమాన్నం ఉంచి దేవుడికి నైవేద్యంగా పెడతారు. అలాగే ఈరోజు తప్పనిసరిగా ఇంట్లో పాలను పొంగించుకోవాలి. అలా పొంగించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే ఈరోజు పాలు పొంగించరో వారి ఇంట్లో దరిద్ర లక్ష్మి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి రథసప్తమి రోజు అందరూ తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలి. ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజు ఈ మూడు రంగుల దుస్తులను ధరించడం వలన కష్టాలు, సమస్యలు పోతాయి. గ్రీన్, రెడ్, పింక్ కలర్ దుస్తులను ధరించడం వలన ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయి. సూర్యభగవానుని అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. సంవత్సరం అంతా దేనికి లోటు రాకుండా మంచి జరుగుతుంది. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ బ్లాక్ కలర్, బ్లూ కలర్లో ఉండే దుస్తులను ధరించకూడదు. ఇలా ధరించడం వలన సంవత్సరం అంతా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సూర్య భగవానుడికి సంధ్యావందనం లేక సూర్య ఆరాధన చేయడం ఇవేమీ చేయలేని వారు నాలుగు దోసిళ్లతో నీరు వదిలి అర్ఘ్యం ఇచ్చి నమస్కారం చేసుకుంటారు. వారికి సూర్యుని అనుగ్రహం విశేషంగా లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడు నమస్కార ప్రియుడు. భక్తి శ్రద్ధలతో ఆయనకు నమస్కరిస్తే చాలు, ఆయన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. కనుక రథసప్తమి రోజు అందరూ కూడా సూర్యుడికి అర్ఘ్యం వదలండి. అలాగే ఆదిత్య హృదయ పారాయణం చేయండి. ఇవేమీ చేయలేకపోయినా కనీసం ఒక నమస్కారం చేసుకుంటే చాలు, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. సూర్య భగవానుడి జయంతి అయిన ఈ రథసప్తమి రోజున పొట్లకాయ, సొరకాయ ఈ రెండు కూరలను తినకూడదు. ఏ రూపంలోనూ కూడా పొట్లకాయను, సొరకాయను తినకూడదు. ఇలా ఎవరైనా ఆ రోజు సొరకాయను, పొట్లకాయను తిన్నారంటే అప్పుల పాలవుతారు. చేతిలో ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఆర్థిక సమస్యలు వస్తాయి.
వీటితో పాటుగా ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు. గుడ్డుతో సహా ఈరోజు ఏ విధమైన నాన్ వెజ్ తినకూడదు. ఇది సూర్య భగవానుడిని ఆరాధించే అత్యంత దివ్యమైన రోజు. ఇలాంటి పవిత్రమైన రోజున తెలియక మాంసం తింటే సూర్యదేవుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఆరోగ్య సమస్యలు వస్తాయి. పరమ దరిద్రం కలుగుతుంది. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ రథసప్తమి మంగళవారంతో కలిసి వస్తుంది. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ తినకూడదు. ఈరోజు పొట్లకాయ, సొరకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను తినకూడదు. ఈ రోజున ఈ కూరలను తింటే మహాపాపం కలుగుతుంది. కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. భూమి మీదే నరక బాధలు పడాల్సి వస్తుంది. అష్టకష్టాలు ఎదురవుతాయి. కాబట్టి ఈ నియమాలు పాటించి సూర్యుడిని ఆరాధించి సూర్య భగవానుడి ఆరాధించి సూర్యుని అనుగ్రహాన్ని పొందుదాము. Thank you for watching. Please subscribe my channel.